హాయ్ హలో ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో మనం ఆల్రెడీ కుట్టిన బ్లౌజెస్కి మనకి భుజాలు జారే ప్రాబ్లం అయితే ఉంటుంది కదండి. రెండు వైపులా కూడా భుజాలు జారుతుంటాయి. కొంతమందికి ఒకవైపు మాత్రమే రైట్ సైడ్ అయినా సరే లెఫ్ట్ సైడ్ అయినా సరే భుజాలు జారే ప్రాబ్లం అయితే ఉంటుంది కదా. అందుకోసం ఇవాళ వీడియోలో ఇలాంటి ప్రాబ్లం వచ్చినప్పుడు మనం ఒక 3 చోట్ల అయితే సరి చేసుకోవాల్సి ఉంటుందండి. ఆ 3 ట్రిక్ కనుక మీకు తెలిస్తే ఆల్రెడీ ఇక కుట్టేసామండి బ్లౌజ్ వచ్చేసి తర్వాత భుజాలు జారుతున్నాయి అంటే మనకి ఆ ప్రాబ్లం అనేది క్లియర్ చేసుకునే సొల్యూషన్ నేను ఇక్కడ ఇస్తున్నాను. సో మనం కటింగ్ చేసుకున్నప్పుడే కరెక్ట్గా నెక్ విడ్త్ ఫుల్ షోల్డర్ పర్ఫెక్ట్గా పెట్టుకుంటే కనుక ఈ భుజాలు జారే ప్రాబ్లం ఉండదండి. ఒకవేళ మీరు ఆల్రెడీ కటింగ్ చేసి స్టిచ్చింగ్ చేసేసాము భుజాలు జారుతున్నాయి అంటే నేను ఇక్కడ చెప్తున్నాను, భుజాలు జారకున్నట్టు ఏ సైజుకి ఎంత షోల్డర్ ఎంత నెక్ విడ్త్ పెట్టుకోవాలని ఆల్రెడీ వీడియో ఉంది, లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, మీరు కావాలంటే దాన్ని చూడొచ్చు. సో అప్పుడు మీకు భుజాలు జారకున్నట్టు డీప్ నెక్ అయినా సరే మీడియం నెక్ అయినా సరే మీకు స్టిచ్చింగ్ వచ్చేస్తుంది. ముందుగా మనం ఈ బ్యాక్ డాట్స్ని చెక్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఈ బ్యాక్ డాట్ వచ్చేసి మనం పర్ఫెక్ట్గా హాఫ్ హాఫ్ ఇంచి డాట్ అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది, ఓకేనా. ఈ డాట్ హాఫ్ హాఫ్ ఇంచ్ పర్ఫెక్ట్గా పెట్టుకోవాలి. అలాగే డాట్ లెంత్ని కూడా మనం ఒక 4 ఇంచెస్ వరకు అయితే మినిమం పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే చూడండి, డాట్ అయితే మనకి విడ్త్ కరెక్ట్గానే ఉంది, హాఫ్ ఇంచ్ అయితే స్టిచ్చింగ్ చేసాము. బట్ ఇది వచ్చేసి చాలా పాత బ్లౌజ్ అండి, మీకు క్లారిటీ కోసం నేను చూపిస్తున్నాను అంతే. మీరు స్టిచ్చింగ్ చేసిన బ్లౌజ్ ఇలా వస్తే కనుక మీరు ఇలాంటి ప్రాబ్లమ్ని ఎలా ఫేస్ చేసుకోవాలి అని చూపిస్తున్నాను, ఓకేనా. ఇక్కడ డాట్ లెంత్ చూసుకున్నట్లయితే జస్ట్ 3 ఇంచెస్ మాత్రమే ఉందండి. మ్యాక్సిమం డాట్ లెంత్ వచ్చేసి మనం 4 ఇంచెస్ పెట్టుకోవాలి. ఎందుకంటే బ్యాక్ సైడ్ మనకి థ్రెడ్స్ అయితే కట్టుకోవడానికి లేకుండా అలాగే మనం స్టిచ్చింగ్ చేసుకున్నప్పుడు ఈ డాట్ లెంత్ కూడా మ్యాక్సిమం 4 ఇంచెస్ ఉంటే కనుక మనకి ఆ భుజాలు జారే ప్రాబ్లం కొంచెం క్లియర్ అవుతుందన్నమాట. అంటే మనకి కరెక్ట్గా నెక్ విడ్త్ పెట్టుకున్నప్పుడు ఈ మ్యాక్సిమం డాట్ లెంత్ వచ్చేసి 4 ఇంచెస్ ఉండాలి. అలాగే హాఫ్ ఇంచ్కి మనం డాట్ని స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా నేను ఇక్కడ డాట్ లెంత్ అయితే మనకి తక్కువగా ఉంది కదండి, అందుకోసం 4 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేశాను, డాట్ లెంత్ని స్టిచ్ చేస్తున్నాను. మనకి బ్యాక్ సైడ్ థ్రెడ్స్ అయితే ఉండవు కదండి, అలాంటప్పుడు మనం ఎక్కువ నెక్ విడ్త్ అయితే అస్సలకి పెట్టుకోకూడదు. అలాగే షోల్డర్ కూడా ఎక్కువగా పెట్టుకోకూడదు. పర్ఫెక్ట్గా చెస్ట్ సైజుని బట్టి మనం నెక్ విడ్త్ని షోల్డర్ని పెట్టుకోవాల్సి ఉంటుంది. లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, తప్పకుండా చూడడానికి ట్రై చేయండి. సో మీకు అప్పుడు భుజాలు జారే ప్రాబ్లం అనేది ఆల్మోస్ట్ క్లియర్ అయిపోతుంది. ఆల్రెడీ మీకు భుజాలు జారుతుండే బ్లౌజ్కి కనుక ఉన్నట్లయితే ఈ విధంగా మీరు సరి చేసుకోవాల్సి ఉంటుంది. ముందుగా మీరు పర్ఫెక్ట్గా పెట్టుకున్నారా డాట్ని అని ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, హాఫ్ ఇంచ్ ఇక్కడ కరెక్ట్గా ఉంది కదండి. అయినా కూడా ఒక్క గీత హాఫ్ ఇంచ్ ఒక్క గీత ఇప్పుడు నేను ఎక్స్ట్రాగా చేస్తున్నాను. ఎందుకంటే ఆల్రెడీ మనం అక్కడ నెక్ విడ్త్ పై వైపు ఎక్కువగా పెట్టి కటింగ్ చేసేసాము, బ్లౌజ్ కూడా స్టిచ్చింగ్ చేసుకున్నాము కాబట్టి ఇప్పుడు భుజాలు జారుతున్నాయి అన్నప్పుడు ఇక్కడ హాఫ్ ఇంచ్ డాట్ పెట్టుకున్నా కూడా ఒక్క గీత ఎక్స్ట్రాగా తీసుకుంటూ నేను ఇక్కడ డాట్ని స్టిచ్ చేశాను. సో ఇలా చేసుకోవడం ద్వారా కూడా మనకి కొంచెం ఆ భుజాలు జారే ప్రాబ్లం అనేది తక్కువ అవుతుంది, ఓకేనా. ఇప్పుడు చూడండి, ఇటువైపు కూడా మనం ఈ విధంగా 4 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకోవాలి. ఈ కింది వైపు జస్ట్ ఒక గీత, పావు ఇంచెస్ కూడా కాదండి, మన టేప్లో చూసుకున్నట్లయితే పావు ఇంచెస్ కన్నా తక్కువ ఒక గీత అయితే ఉంటుంది. అంత మాత్రమే మనం ఇక్కడ డాట్ని స్టిచ్ చేసుకోవాలి. ఓకేనా? ఇలా స్టిచ్చింగ్ చేసుకోవడం ద్వారా మనకి ఆ నెక్ దగ్గర కొంచెం క్లాత్ అనేది అద్దినట్లు ఉంటుందన్నమాట. మెడకి మనకి భుజాలు జారే ప్రాబ్లం కొంచెం క్లియర్ అవుతుంది. ఓకేనా? ఇది వచ్చేసి మనకి నెంబర్ 1 టిప్ అండి. ఇది చేసుకున్నా కూడా మనకి అంత భుజాలు జారే ప్రాబ్లం ఏం మనకి క్లియర్ అవ్వదు. సో కొంచెం మాత్రం మనకి క్లియర్ అవుతుంది అంతే. నెక్స్ట్ మనం షోల్డర్ దగ్గర తీసుకోవాలి. ఇలా షోల్డర్ దగ్గర కొత్తగా బ్లౌజ్ అయినట్లయితే కనుక మనం ఈ పైపింగ్ మొత్తం కూడా విప్పేసుకోవాల్సి ఉంటుందండి. షోల్డర్ దగ్గర కొంచెం పైపింగ్ విప్పేసుకున్న తర్వాత నెక్ వైపు వచ్చేసి ఓ పావించిని మనం స్టిచ్చింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. అది ఎలా అని కూడా నేను మీకు చూపిస్తాను. చూడండి, ఇక్కడ మనకి ఇది వచ్చేసి కొత్త బ్లౌజ్ అనుకుంటే ఈ పైపింగ్ని మనం తీసుకోవాలి. ఇలాగే స్టిచ్ చేస్తే మనకి ఆ నెక్ దగ్గర కనిపిస్తూ ఉంటుందన్నమాట. సో కొత్త బ్లౌజ్ కాబట్టి కస్టమర్కి తప్పకుండా అడుగుతారు. బట్ ఇలా మనం ఖర్చులు పెట్టుకున్నాము, ఈ విధంగా ఉంది బ్లౌజ్ షోల్డర్ దగ్గర అయితే మనం ఈజీగా ఇక్కడ చూడండి స్టిచ్చింగ్ పాయింట్ ఇక్కడ వరకు అయితే ఉంది కదా, ఓ పావించిని మనం ఇటువైపుకు ఇక్కడ మార్కింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. కరెక్ట్గా ఓ పావించికి ఇక్కడ మార్క్ చేసాం కదా, ఇక్కడ దాకా మళ్ళీ స్ట్రైట్గా స్టిచ్చింగ్ చేసుకోకూడదండి. ఈ షోల్డర్ మధ్య భాగంలోకి మనం క్రాస్గా స్టిచ్చింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మీకు స్టిచ్చింగ్ చేసి కూడా చూపిస్తాను. ఓకేనా? ఇక్కడ నుంచి చూడండి, ఇలా క్రాస్గా స్టిచ్ చేసుకోవాలి. మనకి రైట్ సైడ్ ఇక్కడ జాయింటింగ్ చేశారు అనేటట్టు ఏం కనిపించకూడదు అనమాట. ఓకేనా? ఆ విధంగా మనం ఇక్కడ స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టిచ్చింగ్ కూడా చేస్తాను చూడండి. చూడండి, కరెక్ట్గా ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకుంటూ మనకి ఈ మధ్యలోకి ఇలా టర్న్ చేసుకోవాలి. నెక్ దగ్గర మాత్రమే ఒక పావించి పెట్టుకోవాలన్నమాట. అలా పట్టుకున్నప్పుడు మనకి బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ రెండు కూడా పావించి పట్టినప్పుడు హాఫ్ ఇంచి ఇక్కడ మనకి షోల్డర్ దగ్గర తగ్గుతుంది, సారీ నెక్ వైపు వచ్చేసి తగ్గుతుంది అనమాట. అప్పుడు భుజాలు జారే ప్రాబ్లం అయితే ఉండదు. ఒకవైపు మనం స్టిచ్ చేసుకున్నాం కదా, మరొక వైపు కూడా ఇదే విధంగానే స్టిచ్ చేసుకోవాలి. కొంతమందికి ఒకవైపు మాత్రమే భుజాలు జారే ప్రాబ్లం ఉంటుంది కదండి, వాళ్ళు కూడా ఎటువైపు అయితే మీకు భుజాలు జారే ప్రాబ్లం ఉందో అలా ఒకవైపు మాత్రమే మీరు ఆ విధంగా క్రాస్గా స్టిచ్చింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. లేదండి పైపింగ్ చేసేసుకున్నాము ఆల్రెడీ అన్నట్లయితే మీరు పైపింగ్ క్లాత్ని మొత్తం కూడా విప్పేసుకోవాల్సి ఉంటుందండి. మీ బ్లౌజే కనుక అయితే మీకు అంత ఓపిక లేదు అంటే ఈ పైపింగ్ క్లాత్ దగ్గర కూడా చూడండి ఈ విధంగా ఫోల్డ్ చేసి కరెక్ట్గా స్టిచ్చింగ్ పాయింట్ ఇక్కడ దాకా ఉంది. ఈ నెక్ దగ్గర నుంచి ఆ మిడిల్ షోల్డర్ దగ్గరికి మాత్రమే మనం క్రాస్గా స్టిచ్చింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. మీకు కనిపించాలని నేను వేరే కలర్ థ్రెడ్ అయితే వేసినాను చూడండి. ఇంత మాత్రమే మనం స్టిచ్ చేసుకోవాలి. సో ఇలా స్టిచ్ చేసుకున్నప్పుడు మనకి రైట్ సైడ్ చూడండి స్టిచ్చింగ్ చేసుకున్నాము అని కనిపించదు. ఓకేనా? ఇక్కడ రఫ్ కొట్టుకోవాల్సి ఉంటుంది. రఫ్ కొట్టుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. ఒకటి ఎక్కువ తక్కువ పెట్టుకుంటూ మీరు భుజం దగ్గర స్టిచ్ చేసుకోకూడదండి, అప్పుడు మీకు కనిపిస్తూ ఉంటుందన్నమాట. అందుకోసం ఇలా నీట్గా చూసుకుంటూ ఇలా మనం షోల్డర్ దగ్గర జాయింటింగ్ చేసుకోవాలి. జస్ట్ ఒక పావించి క్లాత్ని. ఒకవైపు మాత్రమే భుజాలు జారుతున్నాయంటే ఒకవైపు మాత్రమే స్టిచ్చింగ్ చేసుకోండి, మరోవైపు అలాగే వదిలేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి రెండు వైపులా భుజాలు జారుతున్నాయంటే కనుక రెండు వైపులా ఇలా స్టిచ్చింగ్ చేసినప్పుడు మనకి ఒకవైపు నెక్ దగ్గర హాఫ్ ఇంచ్ క్లాత్ పోతుంది, ఫ్రంట్ బ్యాక్ రెండు సేరి, ఇంకొక వైపు వచ్చేసి హాఫ్ ఇంచ్ క్లాత్ పోతుంది. అప్పుడు మనకి ఈ నెక్ కొంచెం టైట్గా పట్టుకున్నట్లు ఉంటుంది, భుజాలు జారే ప్రాబ్లం మనకి తక్కువ అవుతుంది. ఇలా కూడా స్టిచ్చింగ్ చేసుకున్నామండి. ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటే మాకు కొంచెం బాగా కనిపించట్లేదు, ఇక్కడ వద్దు వేరే చోట ఎక్కడైనా మనం స్టిచ్చింగ్ చేసుకోవచ్చా అన్నట్లయితే చూడండి ఈ భుజం దగ్గర మనకి ఏం కనిపించదు, బట్ అక్కడ ఇష్టపడని వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి ఒకవేళ అక్కడ కూడా మనం భుజం దగ్గర స్టిచ్చింగ్ చేసుకున్నా కూడా ఇంకా షోల్డర్ డ్రాప్ అవుతుందండి అన్నట్లయితే ఇక్కడ నేను చెప్పిన టిప్స్ని మళ్ళీ మీరు పాటించాల్సి ఉంటుంది. ఇది వచ్చేసి మనకి నెంబర్ 3 టిప్ అనమాట. చూడండి, ఇక్కడ నుంచి కరెక్ట్గా 1.5 ఇంచెస్ దగ్గరికి మనం మార్క్ చేసుకోవాలి. అదేవిధంగా ఇక్కడ కాజా పట్టీని వదిలేసి 1.5 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకోవాలి. ఓకేనా? ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత మీకు ఒకవైపు మాత్రమే షోల్డర్ డ్రాప్ అయితే మీరు ఒకవైపు మాత్రమే స్టిచ్చింగ్ చేసుకోండి. రెండు వైపులా గనక అయితే రెండు వైపులా కూడా ఈ మెథడ్ని మీరు ఫాలో అవ్వాల్సి ఉంటుంది. ఓకేనా? ఇక్కడ 4 డాట్స్ అయితే పెట్టుకున్నాం కదండి. ఈ నెక్ ప్లేస్లో వచ్చేసి ఒక చిన్న డాట్ని పెట్టుకోవాల్సి ఉంటుంది. ఓ 2 ఇంచుల దాకా మనం ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. అంటే మీకు ఆ డాట్ షేప్ పర్ఫెక్ట్గా వస్తుందా అని చూసుకుంటూ అక్కడ దాకా మీరు డాట్ని మార్క్ చేసుకోవాలి. ఓకేనా? నీట్గా చూడండి, ఇక్కడ ఒకటి ఎక్కువ తక్కువ పెట్టుకుని స్టిచ్ చేసుకోకూడదు, అసహ్యంగా కనిపిస్తుంది. ఇలా నీట్గా సమానంగా పెట్టుకుంటూ మనం ఇక్కడ స్టిచ్ చేసుకోవాలి. అలాగే నీట్గా ముందుగా రఫ్ కొట్టేసుకోండి, మీకు క్లాత్ అప్పుడు స్టిఫ్గా ఉంటుంది, అటు ఇటు కాకున్నట్టు స్టిచ్చింగ్. ఓకేనా? చూడండి, మనకి ఆ రౌండ్ షేప్ కూడా పర్ఫెక్ట్గానే ఉంటుంది. సేమ్ కలర్ థ్రెడ్ వేస్తామనుకోండి మనకి అస్సలకి అది కనిపించదు. సో ఇక ఆల్రెడీ షోల్డర్ డ్రాప్ అయ్యే వాళ్ళకు ఇక ఎక్కడో ఒక చోట సరిచేసింది అని వాళ్ళు కూడా ఊరుకునే అవుతారనమాట. ఎందుకంటే ఆల్రెడీ బ్లౌజ్ స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత ఇలాంటి ప్రాబ్లం వచ్చినప్పుడు ఇంకేం చేయలేం కదండి. అందుకోసం మనకి బ్రెస్ట్ పాయింట్ కూడా నీట్గానే కనిపిస్తుందండి. మీకు డాల్ పైన అయితే పెట్టి చూపిస్తాను. మనకి ఆ రౌండ్ షేప్ వచ్చేసి నీట్గానే ఉంటుంది. ఇక్కడ డాట్ పెట్టినంత మాత్రాన మీకు ఫ్రంట్ బ్రెస్ట్ దగ్గర ఏమైనా షేప్ చేంజ్ అవుతుందా అనుకోవద్దు. చూడండి, ఇటువైపు స్టిచ్చింగ్ చేసాం కదా, మనకి స్టిఫ్గా కూర్చుని ఉంది. అదే మనకి రైట్ సైడ్ ఇంకా స్టిచ్చింగ్ అయితే అవ్వలేదు, కొంచెం లూజ్గా ఉంది. అలా టైట్గా కూర్చోవాలి అంటే ఇక్కడ వచ్చేసి మనం రెండు వైపులా కూడా ఈ విధంగా డాట్ని పెట్టేసుకోవాలి. ఆ తర్వాత మన రౌండ్ నెక్ కూడా మనకి అంతే నీట్గానే ఉంటుందండి. రౌండ్ నెక్లో షేప్ చేంజ్ అయ్యే ప్రాబ్లం ఏమి ఉండదు. ఓకేనా? ఇప్పుడైతే నేను ఇక్కడ ఒకవైపు మాత్రమే స్టిచ్చింగ్ చేసుకున్నాం కదండి. ఒకవైపు మాత్రమే షోల్డర్ డ్రాప్ అయ్యే వాళ్ళు ఉంటే ఒకవైపు ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకుంటే సరిపోతుంది. లేదంటే రెండు వైపులా షోల్డర్ డ్రాప్ అవుతుందండి అంటే ఇటువైపు హుక్స్ పట్టి దగ్గర కూడా సేమ్ మెథడ్తో మనం డాట్ని స్టిచ్ చేసుకోవాలి. ఈ బ్లౌజ్ వచ్చేసి చాలా అంటే చాలా నెక్ విడ్త్ ఉందండి. చూడండి, మనకి 4.5 ఇంచెస్ వరకు ఉంది. పైన వచ్చేసి ఓ 3 ఇంచెస్ దాకా నెక్ విడ్త్ పెట్టుకున్నారు. మనకి 8 ఇంచెస్ చెస్ట్ సైజే ఉంది. 32 చెస్ట్ సైజ్కి ఇంత నెక్ విడ్త్ పెట్టారు. బట్ ఇలాంటి నెక్ విడ్త్ పెట్టినప్పుడు బ్యాక్ సైడ్ వచ్చేసి కంపల్సరీగా మనకి థ్రెడ్స్ కట్టుకోవాల్సి ఉంటుంది. ఈ బ్లౌజ్కి థ్రెడ్స్ అయితే ఉన్నాయండి. అది కూడా మనకి ఇది వచ్చేసి పాత బ్లౌజే, మీకు జస్ట్ క్లారిటీ కోసం నేను చూపించాను అంతే. ఎక్కువగా మనకి 3 ఇంచెస్ 2.5 ఇంచెస్ చిన్న చెస్ట్ సైజ్కి నెక్ విడ్త్ పెట్టేసుకున్నాం అనుకోండి, అలాంటప్పుడు బ్యాక్ సైడ్ థ్రెడ్ అయితే కంపల్సరీగా కట్టుకోవాలి. లేదు కొంచెం మాత్రమే మాకు భుజాలు జారే ప్రాబ్లం ఉంది అంటే ఈ మెథడ్తో మనం సరి చేసుకోవాలి. అందుకోసమే చెప్తున్నాను ఏ చెస్ట్ సైజ్ వరకు ఎలా నెక్ విడ్త్ పెట్టుకోవాలి, భుజాలు జారకున్నట్టు బ్యాక్ సైడ్ థ్రెడ్ కట్టుకోవడానికి వద్దు అనుకునే వాళ్ళకైతే ఆ వీడియో యూజ్ అవుతుంది. వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, తప్పకుండా చూడడానికి ట్రై చేయండి. ఓకేనా?
నెక్స్ట్ మీరు నేను అప్పుడే చెప్పినట్టు ఉక్సుల పట్టి దగ్గర అలాగే కాజా పట్టి దగ్గర వచ్చేసి 1.5 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసి అక్కడ డాట్ని మీరు స్టిచ్ చేసుకోవాల్సి ఉంటుంది. అలా ఒక టిప్ అయితే పాటించవచ్చు. ఒకవైపు మాత్రమే షోల్డర్ డ్రాప్ అవుతుందండి, కొంచెం మాకు షోల్డర్ డ్రాప్ అవుతుంది అంటే నెక్ దగ్గర అంతా పట్టాల్సిన అవసరం లేదు అన్నట్లయితే ఈ చెస్ట్ పాయింట్ దగ్గర చూడండి, ఇక్కడ నుంచి 1 ఇంచ్ కిందికి, ఇక్కడ నుంచి 1 ఇంచ్ పైకి మార్క్ చేసి మీకు ఎటువైపు అయితే ఒకవైపు షోల్డర్ డ్రాప్ అవుతుందో అక్కడ మాత్రమే చూడండి ఓ పావు ఇంచు క్లాత్ని ఈ విధంగా క్రాస్గా స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఇలా స్టిచ్చింగ్ చేసుకోవడం ద్వారా మీకు ఇక్కడ చంక దగ్గర కొంచెం టైట్గా కూర్చుంటుంది, ఆ భుజాలు అనేవి మీకు అస్సలకి జారవు. అలానే మీకు టైట్గా పట్టినట్టు అయితే అస్సలకి కాదండి. జస్ట్ ఇక్కడ చూడండి, మనం పూర్తిగా మెజర్మెంట్ అయితే ఏం తక్కువ చేసుకోలేదు. ఆ చెస్ట్ పాయింట్ దగ్గర నుంచి హ్యాండ్ దగ్గర వచ్చేసి క్రాస్గా ఒక స్టిచ్ని వేసుకోవాలి. మీకు ఎటువైపు అయితే షోల్డర్ డ్రాప్ అవుతుందో ఒకవైపే భుజాలు జారే ప్రాబ్లం ఉండేవాళ్ళు ఆ టిప్ని పాటిస్తూ మీరు స్టిచ్ చేసుకోవాలి. ఓకేనా? ఈ వీడియోలో చెప్పిన ఈ 3 టిప్స్ని పాటిస్తూ మీరు భుజాలు జారే ప్రాబ్లమ్ని క్లియర్ చేసుకోవచ్చండి. ఈ వీడియో వస్తే ప్లీజ్ లైక్ చేయండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.